రాజకీయాల్లో మాటల యుద్ధం సహజమే. కానీ అది హింసగా మారితే ప్రజాస్వామ్య వ్యవస్థకు అది ఒక హెచ్చరిక. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో వైఎస్సార్సీపీ కార్యాలయంపై టీడీపీ నాయకులు, ఎమ్మెల్యే బాలకృష్ణ అనుచరులు చేశారన్న దాడి రాష్ట్ర రాజకీయ వాతావరణాన్ని ఒక్కసారిగా వేడెక్కించింది. ఈ ఘటనపై వైఎస్సార్సీపీ అధికార ప్రతినిధి శ్యామల మీడియా ముందు వ్యక్తం చేసిన ఆగ్రహం, చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో రానున్న రోజుల్లో రాజకీయ పోరాటం ఏ స్థాయిలో ఉండబోతుందో అద్దం పట్టాయి. ఈ దాడి వెనుక ఉన్న అదృశ్య రాజకీయ చదరంగం ఏమై ఉంటుంది? శ్యామల వ్యాఖ్యల అంతరార్థం ఏమిటి? హిందూపురం ఘటనపై శ్యామల స్పందన కేవలం ఖండనగా మాత్రమే లేదు. అది అధికార పక్షంపై ఎక్కుపెట్టిన ని నిశిత విమర్శ. ప్రజాస్వామ్యంలో పార్టీ కార్యాలయంపై దాడి చేయడం అంటే అది ప్రజల హక్కులపై, విలువలతో కూడిన రాజకీయంపై దాడి చేయడమే. శాంతి భద్రతల గురించి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడిది? అధికారం చేతిలో ఉంది కదా అని అల్లరిమూకలను ఉసిగొల్పడం, ప్రతిపక్ష గొంతులను నొక్కేయాలని చూడడం తెలుగుదేశం పార్టీ సంస్కృతి. మేము అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క టీడీపీ కార్యాలయాన్ని తాకామా అని ఆమె ప్రశ్నించిన తీరులో ఒక వ్యూహం దాగి ఉంది. ఇక్కడ శ్యామల ప్రస్తావించిన ముఖ్య అంశం నైతికత. ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజల సమస్యలపై దృష్టి పెట్టకుండా కేవలం రాజకీయ ప్రతీకార చర్యలకు పాల్పడుతుందనే ఉద్దేశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలనేది వైఎస్సార్సీపీ వ్యూహంగా కనిపిస్తుంది. హిందూపురంలో జరిగిన విధ్వంసం, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహాన్ని ధ్వంసం చేయడం అనేది వైఎస్సార్సీపీ శ్రేణులు మరింత రెచ్చగొట్టే చర్యగా మారుతుందని ఆమె అంచనా వేశారు. ఈ దాడి రాష్ట్ర వ్యాప్తంగా సానుభూతి కూడగట్టుకునే అస్త్రంగా మార్చాలనేది వారి ప్రయత్నం కావచ్చు. హిందూపురం అంటే టీడీపీకి, ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ గారికి ఒక కంచుకోట. అటువంటి ప్రాంతంలో ఈ దాడి జరగడం వెనుక కేవలం ఆవేశం మాత్రమే ఉందా, లేక అంతకుమించి ఏదైనా రాజకీయ కుట్ర ఉందా అనేది ప్రశ్న. శ్యామల తన వ్యాఖ్యల్లో బాలకృష్ణ అనుచరులే ప్రధానంగా ప్రస్తావించడం ఒక వ్యూహాత్మక చర్య. ఈ ప్రజా ప్రతినిధి తన నియోజకవర్గంలో ప్రతిపక్ష కార్యాలయంపై దాడికి అరికట్ట అరికట్టకపోవడం అనేది ఆయన రాజకీయ వైఫల్యంగా, హింసను ప్రోత్సహించినట్లుగా చూపించడానికి వైఎస్సార్సీపీ ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తుంది. స్థానిక వైఎస్సార్సీపీ నాయకులు, ముఖ్యంగా హిందూపురం కోఆర్డినేటర్ దీపక్ వేణు దీపక్ వేణురెడ్డి టీడీపీ ఎమ్మెల్యేపై చేసిన విమర్శలే ఈ దాడికి కారణమని కథనాలు చెబుతున్నప్పటికీ, ఈ ఘటనను రాష్ట్రస్థాయి చర్చగా మార్చడంలో శ్యామల విజయం సాధించారు. హిందూపురం దాడిని ప్రజాస్వామ్యంపై దాడిగా అభివర్ణించడం ద్వారా ఈ సమస్యను కేవలం స్థానిక కొట్లాటగా కాకుండా ప్రభుత్వ నిరంకుశత్వానికి నిదర్శనంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే లక్ష్యం కనిపిస్తుంది. శ్యామల వ్యక్తం చేసిన ఈ ఆగ్రహం రాబోయే రోజుల్లో వైఎస్సార్సీపీ రాజకీయ పోరాటం ఏ విధంగా ఉండబోతుందో సూచిస్తుంది. కేవలం ఆరోపణలు, విమర్శలకే పరిమితం కాకుండా టీడీపీ ప్రభుత్వ చర్యల హింస, అరాచకాలతో ముడిపెట్టి ప్రజల్లో ఆందోళన కలిగించాలనేది వైఎస్సార్సీపీ వ్యూహం. ప్రప ప్రజాస్వామ్యం ఉందా లేదా అని మాకు అనుమానం వస్తుంది. పోలీసుల నిరంకుశత్వం మమ్మల్ని ఆశ్చర్యపరచడం లేదు. అది ఒక హెచ్చరిక అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో శాంతిభద్రతల నిర్వహణపై కూటమి ప్రభుత్వంపై ఉన్న అతిపెద్ద ఆరోపణగా మారబోతుంది. ఈ దాడి ఒక ట్రైలర్ మాత్రమే కావచ్చు. అధికారపక్షం, ప్రతిపక్షం అధికారం ప్రతిపక్షం మధ్య రాజకీయ వైరం మరింత వ్యక్తిగత హింసాత్మకంగా మారే ప్రమాదం ఉందని శ్యామల వ్యాఖ్యానం చేసి వ్యాఖ్యలు స్పష్టం చేస్తున్నారు. హిందూపురం ఘటనపై వైఎస్ఆర్సీపీ నాయకత్వం ఏ విధంగా స్పందిస్తుంది, ఎట్లాంటి రాజకీయ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తుంది అనేది వేచి చూడాలి. రాష్ట్రంలో రాజకీయాన్ని మార్చే హిందూపురం సెంటిమెంట్గా ఈ దాడి మారుతుందా లేదా అనేది చరిత్రే నిర్ణయిస్తుంది.